గోరమైన అన్యాయం రియల్ ఎస్టేట్ మాఫియా మూడు వందల కుటుంబాలని ముంచింది. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ పోచారం మున్సిపాలిటీ పరిధి కొర్రెముల ఔటర్ రింగ్ రోడ్ ఆనుకుని ఒక ప్రైవేట్ రియల్ ఎస్టేట్ మాఫియా పొద్దున లేస్తే తాడి చెట్టెక్కి జీవనం గడుపుతున్న గౌడ కులస్తులకు చెందిన సుమారు వంద తాటి చెట్లని నేలమట్టం చేయడం జరిగిందని అడవిని చూసి లబోదిబో అంటూ మొత్తుకున్నారు. ఏమిటని అన్యాయమని స్థానికంగా ఉన్న ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఫోన్ చేస్తే అక్కడ ఉన్న ఈ మూడు చెట్లే కదా అని దాటివేస్తున్నారు. సుమారుగా మూడు వందల కుటుంబాలు వీటిపైన జీవిస్తున్నారు. ఏడు గ్రామాల ప్రజలు ఉన్నారు. తక్షణమే మాకు జరిగిన అన్యాయం నష్టం వెంటనే తీర్చాలని, లేకపోతే పర్మిషన్ ఇచ్చిన ఆఫీసర్ని చర్య తీసుకోవాలని తగిన అధికారులకు నాయకులకు ఫిర్యాదు చేస్తామని, లేని ఎడల మేము ఇక్కడనే ధర్నా కొనసాగిస్తాము, మా ప్రాణాల కన్నా తెగిస్తామని వారు అనడం జరిగింది.
ఇంకోటి కూడా ఉంది అక్కడ.
ఈ లొట్లు ధ్వంసమైనాయి.
ధ్వంసం అనేవి ఇట్లా చాలా లొట్లు ధ్వంసం అయినాయి.
పాపం అన్ని కళ్ళు రెండు రోజులు ఏముంది ఇప్పుడు? అది పనే స్టార్ట్ చేయలేడు. ఫస్ట్ తాటి చెట్టు కూడా కొట్టిండు.
వాళ్ళు లొట్లున్న కా లొట్లున్న తాళ్ళని కూడా గమనించకుండా ధ్వంసం చేసిర్రు వాళ్ళు.
దాదాపు అన్న అవే ధ్వంసం చేసి.
ఉం.
ఏడు ఏడు తాడు బాయ్ అది ఇది అనుకున్నా.
ఏమైంది
ఏమైంది ఏమైంది ఏమైంది
ఏమైంది కాకా? ఆపురా, ఆగు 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 గౌడన ఆగు ఆగు. ఏమైంది, ఎందుకు అట్లా చేస్తున్నావు?
నేను కుల వృత్తి పట్టుకొని వందేళ్ళ నుంచి తాళం నమ్ముకొని గీత గీత గీసుకుంటా కళ్ళు.
నా పేరు ఉడతల బాలకృష్ణ గౌడ్, నూతన గౌడ సంఘం రాష్ట్ర అధ్యక్షుని. ఈరోజు ఈ గ్రామంలో ఈ వందల చెట్లను రియల్ ఎస్టేట్ మాఫియా మరి కూలగొట్టి మన గౌడ సంఘానికి అన్యాయం జరుగుతుంది. మరి స్థానిక ఎక్సైజ్ సిఐ మరి నవీన్ కుమార్ నవీన్ కుమార్ గారు మరి అబద్ధ
భూములు తీసుకొని
ఎంతమంది ఉంటారు మీ సొసైటీలో?
మా సూడ మా సొసైటీలో మూడు వందల కుటుంబాలు ఉన్నాయి.
ఓకే.
కొర్రెముల పరిధిలో మూడు వందల కుటుంబాలు ఉన్నాయి. మూడు వందల కుటుంబాలు ఉపాధిగా బతుకుతున్నారు ఈ గౌడ సంఘం వృత్తి మీద తాళ్ళు గీసుకొని.
ఈ వంద చెట్లలో సుమారు ఎంత లాస్ కావచ్చు?
ఈరోజు మా ఘట్కేసర్ మండలంలో ఉన్న కొర్రెముల గ్రామం పరిధిలో దాదాపుగా ఒక వంద చెట్ల దాకా, అంటే తాటి చెట్లు, ఈ గౌడ సోదరులందరూ కూడా ఇక్కడ ఈ ఈ పరిసర ప్రాంతాల్లో కళ్ళు గీసుకునే వాళ్ళ జీవితాలు దీని మీద ఆధారపడి. కానీ కొంతమంది వ్యాపారులు, కొంతమంది అధికారులు, మన రాజకీయ రాజకీయ నాయకులు కూడా ఉంటారు దీంట్లో బ్యాక్. కానీ వాళ్ళు కావాలని చెప్పి వీళ్ళు గౌడ్స్ పేదోళ్ళు వాళ్ళు ఏం చేయ
తీగల రామన్న గౌడు. ఇక్కడ సమస్య ఒకసారి ఉప్పుగల జరిగింది. ఉప్పుగల కాడ చూస్తే రిజర్వాయర్లో చెట్లు పోవడం జరిగింది. ఇవాళ ఇక్కడ రింగ్ రింగ్ రోడ్ల దగ్గర దగ్గర వేల చెట్లు పోయినాయి. ఇక్కడ వీళ్ళకి రింగ్ రోడ్ వేయడం వల్ల వేల చెట్లు పోయినాయి. ఇక్కడ ప్రైవేట్ ల్యాండ్ మాఫియా కలిపి మేము జీవో తీసుకొచ్చి చేస్తున్నాం అని చెప్తుంటున్నారు. అక్కడ ఇరవై రెండు రోజులు దీక్ష చేసి.
చేసిండు.
కల్లుగీత కార్మిక సంఘం, కల్లుగీత కార్మిక సంఘం.
ఐక్యత.
ఐక్యత వర్ధిల్లాలి.
జై గౌడన్న.
జై గౌడన్న. కల్లుగీత కార్మికుల సంఘం కార్మికులకు అందరికీ న్యాయం చేయాలని మీ ద్వారా కోరుచున్నాం.
మీ ప్రత్యేక డిమాండ్ ఏంటి సార్?
ప్రత్యేక డిమాండ్ దీనిపైన మూడు వందల కుటుంబాలు ఆధారపడ్డాయి. ఈ రోజు వంద వంద చెట్లను తొలగించబడినాయి. ఓకే, ఇంకా
చూసావా, సొసైటీ వాళ్ళని కలుపుకొని ఇక్కడ ఏదైతే సొసైటీ మెంబర్లను కలుపుకొని ఎన్ని చెట్లు కళ్ళు గీస్తుర్రు, మొగ చెట్టు ఏది, ఆడ చెట్టు ఏది, ఏంది నీ అసలు నువ్వు ఏమైనా అడిగినవా? వచ్చినావు డైరెక్ట్ పర్మిషన్ ఇచ్చేసినావు. ఎన్ని కోట్ల కంపుడు పోయిరా మీరు? ఏమనుకుంటారా మీరు? గౌన్లో అంటే మజాక్ అనుకుంటారా? కబర్దార్ కబర్దార్ అని చెప్తున్నా.
జై పాపన్న.
మా గౌన్లో జోలికొస్తే రాష్ట్రం అగ్ని గుండమవుతుంది. ఏమ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తున్నారు మా వాళ్ళు పోయి. ఇప్పుడు పోలీస్ స్టేషన్ అక్కడ జేసీబీ వీడియో తీయండి అయ్యా.
దానికి నంబర్లు.
దానికి నెంబర్ లేదు, ఏం లేదు. జేసీబీ ఇమీడియట్ సీజ్ కావాలి, సీజ్ కావాలి. మేము ఎవరికి భయపడం, మేము ఎవరికి లాలుచిలేం. మా గౌన్లో పక్షాన మేము నిలబడ్డాం. వారికి న్యాయం జరిగేంత వరకు మేము ఈ పోరాటం ఆపము. పంజాల జయంత్ గౌడ్ సర్దార్ పాపన్న సినిమా తీసిన హీరో గారు కూడా రావడం జరిగింది. మాజీ ఎక్సైజ్ మినిస్టర్ శ్రీనివాస్ గౌడ్ గారు కూడా దీనికి పూర్తిగా మద్దతు తెలియజేశారు. ఇక్కడ ఎమ్మెల్యే కంటెస్టెడ్ ఎమ్మెల్యే బీజేపీ నుంచి సుదర్శన్ రెడ్డి గారు, వారు కూడా పూర్తిగా మద్దతుగా ఉన్నారు. మరి ఆల్ పార్టీస్ నాయకులు కూడా మా గౌడ సోదరులకి మేము మద్దతు తెలియజేస్తామన్నారు. ఇక్కడ పార్టీల పరంగా కూడా లేడు.